సురేంద్ర శ్రీవల్లి, హైదరాబాద్ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి 2.5 years అయింది.
2.5 years.
పిల్లలు లేరని మన దగ్గరికి వచ్చారు. యూట్యూబ్ ద్వారా చూసానా?
యూట్యూబ్ ద్వారా సార్.
యూట్యూబ్ ద్వారా చూసి వచ్చారు. వచ్చి మన దగ్గరికి వచ్చి కౌన్సిలింగ్ విని టెస్టులు చేయించుకుని మందులు కొరియర్ పెట్టించుకున్నారు.
అవును సార్.
అవి వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చింది. 4 నెలల కోర్సు అన్నాము.
ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది.
ఫస్ట్ 2 నెలల కోర్సు వాడుతుండగానే కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్ అయిపోయింది.
థర్డ్ మంత్ కోర్సు కొరియర్ పెట్టించుకున్నారు కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఈ లోపలే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
స్టార్ట్ చేయలేదు సార్, ప్రెగ్నెంట్ వచ్చేసింది.
కన్ఫర్మ్ అయిందని చెప్పి మనకి టెలికాలర్స్ ద్వారా ఫోన్ చేసి చెప్తే మనం ఏమన్నాం, అక్కడ ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాం, సీరం బీటా HCG. ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఎంత వచ్చింది?
ఇక్కడ 535.
535 వచ్చింది. 5 దాటింది కాబట్టి ప్రెగ్నెన్సీ అని చెప్పాం.
కన్ఫర్మ్.
తర్వాత స్కానింగ్ తీయించుకోమన్నాం. స్కానింగ్ తీయించుకుంటే అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చూడటానికి స్కానింగ్ తీయించుకోమన్నాం. స్కానింగ్ తీయించుకుంటే గర్భసంచిలో వచ్చింది, 5 వారాల 3 రోజులు అని ఇచ్చేసారు.
అవును సార్, నార్మల్ ప్రెగ్నెన్సీ.
ట్యూబుల్లో రాలా, నార్మల్ ప్రెగ్నెన్సీ అది. మరి మీరు చెప్పాలి, ఎక్కడికెక్కడ తిరిగారు ఇంతకుముందు, వాళ్ళు ఏమన్నా చెప్పారు? హాస్పిటల్ పేర్లు చెప్పొద్దు కానీ ఏమన్నా మీ అనుభవాలు ఉంటే అవి చెప్పండి.
అదే ఎందుకు
వాళ్ళు ఏం చెప్పారు, తర్వాత మీరు ఇక్కడికి ఎవరు చెప్తే వచ్చారు, తర్వాత ఎలా వాడారు, మరి ఏ విధంగా ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మరి మీ అనుభూతి ఎలా ఉంది అనేది మీరు షేర్ చేసుకుంటే ఇంకా రాని వాళ్ళలో ధైర్యం వస్తుంది.
అనుభవాలు చాలా హ్యాపీ సార్ మొత్తం మీద. అంటే మేము మామూలుగా అయితే రావట్లేదు ఎందుకు అని చెప్పేసి, అంటే డేట్లు అయితే మామూలుగా క్లియర్గా అయ్యేవి కానీ ఎందుకు రావట్లేదా అని చెప్పేసి వెళ్ళేసరికి టెస్టులు చేశారు. దీనికి టీబీ ఉంది, 3 months course వాడండి అని చెప్పారు. 3 months course వాడాం, అయిపోయింది. ఇక అది ఇంకా మీరు న్యాచురల్గా ట్రై చేసుకోండి అని అన్నారు. అయినా కూడా ఒక 1 month కూడా అవ్వలేదు సార్. సరే ఈ లోపు అనుకోకుండా మేము చాలా రోజుల నుంచి మేము చూస్తున్నాం, సరే ఇక్కడికి వెళ్దామని చెప్పేసి బయలుదేరి మా మిస్సెస్ ఫోర్స్ చేస్తే మేము ఇక్కడికి వచ్చాం. రాగానే మీ కౌన్సిలింగ్ విన్నాం, టెస్టులు చేయించుకున్నాం, కిట్ పట్టుకుని వెళ్ళాం, మీరు పెట్టారు మాకు అయిపోయింది సార్ 2 months.
అంటే ఇక్కడ మీకు ప్రధానంగా ఈ 2.5 సంవత్సరాల్లో మిమ్మల్ని అడ్డుకున్నది క్రిములు.
క్రిములు. అవును సార్, అవును. అదే చెప్పారు, క్రిములు ఉన్నాయనే చెప్పారు.
మనం ఇది C10, U10, T5 25 రకాల క్రిములు ఉన్నాయన్న.
okay ఓకే,
బయట డాక్టర్లు టీబీ క్రిమి ఒకటి కనిపెట్టారు, ఇంకా 24 ఉన్నాయి.
అవును. ఓకే,
మనం ఆ టీబీ క్రిమికి మందులు వాడినా మీకు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ 24 బుల్లెట్లు వస్తే ఒక బుల్లెట్ ఆపితే ఉపయోగం ఉందా?
మొత్తం లేదు.
మిగతా బుల్లెట్లు వచ్చైనా కొట్టేస్తా ఉంది.
అవును సార్.
అందుకే మిగతావి కూడా టెస్ట్ చేసి మీకు ఎన్ని కిట్లు ఇచ్చాం మేము, వైరస్ కిట్లు, ఈ క్రిములు 7 6 నెంబర్లు ఉంటాయి, 1 2 3 4 5 అని నెంబర్లు ఉంటాయి.
2 months. అవును.
ఎన్ని వాడారు మీరు? 6 నెంబరా?
6 సార్, 6 6.
6 నెంబర్ అంటే 6 క్రిములు ఉన్నాయి.
ఓకే,
ప్లస్ ఒక క్రిమికి టీకా వేసాం, 7 క్రిములు మీ ఒంట్లో ఉన్నాయి టీబీ కాకోకుండా.
టీకా వేశారు. అవును సార్. Okay sir.
ఈ 7 క్రిముల్ని తొలగించే కానీ వెంటనే వచ్చేసింది ప్రెగ్నెన్సీ. చూసారా, 2.5 ఇయర్స్లో రాని ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది అంటే క్రిములు, 7 రకాల క్రిములు మిమ్మల్ని అడ్డం పడ్డాయి.
అవును సార్. 2 months.
ఆ ఏడుగురు శత్రువుల్ని తొలగించగానే ఎప్పుడైతే ఏడుగురు శనిగాల్ని వదిలించామో చేతుల్లోని ముద్ద నోట్లోకి వచ్చినట్టు చేతిలో బిడ్డ వస్తుంది అని చెప్పాను నేను.
కన్ఫర్మ్
ఆ బిడ్డ రావాలి కడుపులోకి చేతిలోకి రావాలంటే క్రిములు ఉండకూడదు, ఆ శనిగాళ్ళు ఉండకూడదు అని చెప్పాము.
ఉండకూడదు.
అది మీకు అర్థమైంది. వేరే మన మందులు ఏం వాడచ్చలా.
వాడించలేదు సార్,
మీరు ఈ 2.5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఈ క్రిముల బిళ్ళ వాళ్ళ ఎక్కడా కూడా మీకు ఏ డాక్టర్ కూడా భర్త భార్య సేమ్ బిళ్ళలు ఇవ్వలా.
వాడలేదు, ఇవ్వలేదు.
ఫస్ట్ టైం మనం మాత్రమే ఇచ్చాం, అవునా?
అవును సార్, అవునండి,
ఇద్దరికీ సేమ్ బిళ్ళలు ఇచ్చాం, సేమ్ మందులు వాడిచ్చాం.
అవును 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 సార్,
అప్పుడే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
కన్ఫర్మ్ అయిపోయింది.
అది కాబట్టి క్రిములు డిస్ట్రక్షన్ డిఫెక్ట్ అనేది ఉంటుంది. ఆ క్రిములను తొలగించుకుంటే ప్రెగ్నెన్సీలు వస్తాయి. ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు అని మనం చెప్తున్నాము. ఎన్నో వేల మందికి, 13,000 మందికి పైగా ప్రెగ్నెన్సీలు తెప్పించాం. ఇప్పుడు శ్రీవల్లి గారు, సురేంద్ర గారు, హైదరాబాద్ కదా మీది, హైదరాబాద్ నుంచి వచ్చి మరి దూరం అనుకోకుండా పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అని ఇక్కడికి వచ్చినందుకు మీకు 2 నెలల్లోనే ఫలితం వచ్చింది.
అవును సార్. ఫలితం
2.5 సంవత్సరాల్లో రాంది 2 నెలల్లో పని అయిపోయింది.
2 నెలల్లో వచ్చి.
అది ఆల్ the best అండి.
Thank you sir.
మీరు ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా మరి వచ్చాక ఎంతోమందికి ధైర్యం కలగడానికి మీలాగా మరి ఎంతోమంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళు కూడా ఒక మోటివేషన్ ఇవ్వడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు.
అవును సార్, అవును సార్. Thank తప్పకుండా.
ముఖ్యమండి, ఇది గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యము. ఇన్నాళ్ళు ఒక బుక్ చూశారు కదా, ఇప్పుడు ఈ బుక్ను ఫాలో అవ్వాలి.
అవును, Okay sir.